యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేటి బాలలే రేపటి పౌరులు. అలాంటి బాలలను తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకి మంచి చెడ్డ చెప్పాల్సినటువంటి బాధ్యత, చుట్టూ పరిసరాల గురించి నేర్పించాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది. సో అలాంటి ఉపాధ్యాయులు పనిచేసేటటువంటి స్కూల్ని ఏమంటారో దేవాలయంతో సమానం. సో అలాంటి దేవాలయంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలా? సో అదే మీ ఇల్లు అయితే అలానే అపరిశుభ్రంగా ఉంచుతారా? పిల్లకాయలకి శుభ్రత గురించి చెప్పరా? లేకపోతే సమాజంలో బతికేటటువంటి విధి విధానాల గురించి చెప్పరా? అంటే మీకు ఓన్లీ చదువు వరకే ముఖ్యమా, లేకపోతే గవర్నమెంట్ ఇచ్చే జీతాల వరకే ముఖ్యమా? నాకు తెలిసి అది తప్పు అనుకుంటున్నాను. సో ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వం ఉపాధ్యాయులను హింసించింది అంటున్నారు. మరి అది అవునా కాదా అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నారు. హింసించడం అంటే ఏంది? ఆ స్కూల్ యొక్క బాగోగులు, పరిసరాలు నీట్గా ఉంచుకోండి, చూసుకోండి అని చెప్పడం తప్ప. సో మీ వల్ల కాకపోతే ఆ బాధ్యతలన్నీ ఎవరో ఒకరిని పెట్టుకోవచ్చు కదా, ఆల్టర్నేట్ ఉంటుంది కదా. అది వదిలేసి హింసించారు అంటే పిల్లకాయలు భవిష్యత్తుని తీర్చిదిద్దాల్సింది.